మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medi Valley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medi Valley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట. అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇరవై నాలుగు గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, N I C U unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals. Your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి eight double zero eight six eight seven eight seven eight and eight one four five one zero eight one zero eight.
Friends, Vijayawada Ambedkar స్మృతివనంలో కొన్ని భాగ కొంత భాగాన్ని మొదటి వీడియోలో మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు రెండో వీడియోలో ఆయన కాలచక్రం మహామండపం సంబంధించిన ఆ విశేషాలను, దాంట్లో ఉన్న చిత్రాలను మీకు చూపించడం జరుగుతుంది. ఇందులో ఆర్ట్ గ్యాలరీ, ఫోటో గ్యాలరీ, ఆయన జీవన శైలి సంబంధించిన ఫొటోస్, ఆర్ట్ గ్యాలరీస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
కాలచక్ర మహామండపం ఇది. ఇది మండపం, థియేటర్ ఇది, మినీ థియేటర్ ఇది. Vihara mini theatre, statue of social justice. ఒక చిన్న థియేటర్ ఇది. రిసెప్షన్ కౌంటర్ కూడా ఉంది. మ్యూజియం, దీంట్లో చిత్రాలు ఉన్నాయి. ఆయన బ్లాక్ అండ్ వైట్ అప్పటి ఫోటోగ్రఫీస్ చిత్రాలు ఇక్కడ మనకి కనపడతాయి. ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ మ్యూజియంలో. అద్భుతంగా మలిచారు. వివాహ వ్యవస్థ మీద, వైకుల్ల నుండి ముంబై మ్యారేజ్, రకరకాల అంశాల మీద ఇక్కడ వృత్తులు, సామాజిక వృత్తులు. ఆయన సామాజిక కోణం నుంచి అనేక విషయాలు గ్రహించడానికి ఆయన గుర్తుగా ఇక్కడ చిత్రాలను ఏర్పాటు చేశారు. ఆటలు, తల్లిదండ్రులు, క్రమశిక్షణ, ఆహారం పంపిణీ, క్షౌర వృత్తికుడు, ఉపాధ్యాయుడు, విద్యార్థి, కుటుంబ వ్యవస్థ, సామాజిక Sayajirao Gaikwad scholarship scheme, L E D screens కూడా ఉన్నాయి ఇందులో. అంబేద్కర్ చదువుతున్న చిత్రం ఇది. వార్ డిక్లేర్డ్ చిత్రం ఇది. బోధి వృక్షం, మొత్తం ప్లాస్టిక్ ట్రీ ఇది. ప్లాస్టిక్ చెట్టే మొత్తం అంతా ఇది. చెట్టు కింద కూర్చుని అంబేద్కర్ దీర్ఘాలోచన చేస్తున్నారు. స్క్రీన్స్. మానసిక పరిప పరిపక్వతే మానవ ఉనికికి అంతిమ లక్ష్యం కావాలనే తోటి స్లోగన్స్ రాశారు. మానసిక స్వాతంత్రమే అసలైన స్వాతంత్రం అని ఒక స్లోగన్ దానికి చెప్పారు. అలాగే ఉన్నతంగా జీవించడం ముఖ్యంగా కానీ ఎంతకాలం జీవించడం అనేది కాదనేది అంబేద్కర్ యొక్క ఉద్దేశం. మ్యూజియం సరే, అద్భుతంగా ఇక్కడ ప్రదర్శన చేశారు. కళా ప్రదర్శన అద్భుతంగా చేశారు.
ఆనాటి మహనీయుల చిత్రాలతో పాటు ఆయన చేసిన ఆయన సహచరులు ఇదంతా ఇదంతా ఆయన సహచరులు. The people. L E D screens కూడా ఉన్నాయి ఇక్కడ. కంటిన్యూషన్గా ఎల్ఈడి స్క్రీన్స్ అందిస్తున్నారు. అక్కడ ప్రతి పిల్లర్ను కూడా అంబేద్కర్ స్మృతి చిహ్నంగానే మలిచారు. ఇక్కడ అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ పిల్లర్స్ ఏర్పాటు చేశారు. ఆ పిల్లర్స్ని కూడా స్మృతి చిహ్నంగా మలిచారు. స్వాతంత్ర పోరాట దృశ్యాలు ఇక్కడ. ఇక్కడ కూడా ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి. ఆనాటి దృశ్యాలను సహచరులు, రాజ్యాంగ రచనపై సుదీర్ఘ చర్చ, రకరకాల అంశాల మీద సంబంధించిన దృశ్యాలను ఇక్కడ పదిలంగా పెట్టారు. ఇది ఒక అద్భుత దృశ్యం. ఇది సజీవంగా ఉంది చూడండి friends. Last journey, Ambedkar last journey. About five thousand people join విన్నారు, కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈయన అంబేద్కర్ సంబంధించిన బౌద్ధం ఎందుకు అనే అంశాలు రకరకాల కొత్త ఇంటి కోసం అన్వేషణ. ఈ మ్యూజియానికి రెండు పక్కల ఫౌంటైన్స్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం బయటకు వచ్చామని మనం ఫ్రెండ్స్, దాదాపుగా పద్దెనిమిది నిమిషాలు అయినట్టుంది నేను వీడియో స్టార్ట్ చేసి. ఇప్పుడు ఈ భాగాన్ని మళ్ళీ ఫ్రంట్ ఫ్రంట్గా వచ్చేసాం మనం. మళ్ళీ మళ్ళీ మనం ఫ్రంట్గా వచ్చేసాం. మళ్ళీ ప్రధాన మ్యూజియం ప్రధాన ద్వారానికి కుడి పక్కన కొన్ని చిత్రాలు ఏర్పాటు చేశారు. వాటిని కూడా ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. విద్యావంతుల సమావేశం, లెర్న్ అండ్ లీడ్, రౌండ్ table సమావేశం, సైమన్ కమిషన్, గోబ్యాక్ ఉద్యమం, టాయిలెట్స్, సూక్తి సమీకరించు, అంబేద్కర్ సూక్తి కదిలించు, ప్రింటింగ్, పత్రికా రంగం చేసిన కృషి, అలాగే అంబేద్కర్ సూక్తి చదివించు, ప్రచారం చేయటం, సాహిత్యాన్ని అందరికీ అందించడం, అలాగే భీమా కోరేగా వద్ద స్మారక స్తూపం, అలాగే మహద్ చెరువు పోరాటం, నీరు తాగే హక్కు భవన వివక్షలపై సామాజిక విప్లవానికి నాంది పలికిన దృశ్యం, అలాగే బానిస సంఖ్యలు అలాగే తెంచటం. ఆయన రెండు డాక్టరేట్లు పొందిన కొలంబియా యూనివర్సిటీ, అమెరికాలో యూనివర్సిటీ దృశ్యం. అలాగే లండన్లో ఆయన school of economics and Gray's ఇన్లో చేరినట్లు ఫోటో. ఇకపోతే కొలంబియా విశ్వవిద్యాలయంలో ఆయన చదువుకున్న దృశ్యం. ఇకపోతే ఎల్ఫిన్స్టోన్ కళాశాల, ఇది కూడా బరోడా రాజు. తర్వాత చిత్రం పాఠశాల స్థాయి విద్యాభ్యాసం, అలాగే కబీర్ పంథీ సంప్రదాయంలో పెంపకం, బాల్యం, అంబేద్కర్ బాల్యం.
His father and uh,
ఈ రకంగా భీమ్ జన్మస్థలం, ఆయన బిఆర్ అంబేద్కర్ పుట్టుక అంకితం చేయబడిన మహా మహో వద్ద గల స్మారక చిహ్నం, బర్త్ ప్లేస్ అన్నమాట అంబేద్కర్ మహో. ఇది ఫ్రెండ్స్ రకమైన అంబేద్కర్ స్మృతివనంలో మీకు అనువనువు చూపించాను.
దేశానికి మార్గదర్శకం వహిస్తున్న మహానేత వహించిన మహానేత అద్భుత శిల్ప దృశ్యాలు, అలాగే స్మృతి వనంలో ఏర్పాటు చేసిన దృశ్యాలను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you friends, bye bye, జై హింద్.